Hi friends, welcome to my channel. AP లో పెన్షన్లు ఏరివేతం చేస్తున్నట్లు కొత్తగా అప్డేట్ న్యూస్ అయితే వచ్చిందండి. దాదాపు 2,50,000 మంది పెన్షన్లు తొలగించేందుకు కసరత్తు అయితే AP లో జరుగుతుంది. దీనిపై చంద్రబాబు గారు అయితే చాలా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు పెన్షన్లు ఎందుకు తొలగిస్తున్నారు, ఇలా తొలగించిన వారికి మళ్ళీ ఏదైనా అవకాశం ఉందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకవేళ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరీ ముందుగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఆ కీలకమైన నిర్ణయం ఏంటంటే పెన్షన్లకి 4,000, 6,000 వికలాంగులకి, అలాగే 15,000 ఇలా పెంచడం అయితే జరిగింది. ఇలా పెన్షన్ని పెంచడం వలన AP లో అయితే చాలా బడ్జెట్ అయితే ఎక్కువైపోయిందండి. సో ఇలా అధిక మొత్తంలో పెన్షన్ పెంచడం వలన నిజంగా ఈ పెన్షన్ అనేది అర్హులుగా ఉన్నవారు అంటే వాళ్ళు చేసిన సర్వేలో దాదాపుగా 2,50,000 పెన్షనర్లు అనర్హతగా ఉన్నా కానీ వారు పెన్షన్ తీసుకుంటున్నారు అనే ఒక సర్వే అయితే చంద్రబాబు నాయుడు వరకు వెళ్ళడం అయితే జరిగిందండి. ఈ సర్వే ప్రకారం చూస్తే ప్రస్తుతం AP లో చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఈ 2,50,000 పెన్షన్లు ఉన్నాయో వీటిని తొలగించాలని వెంటనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది బాగానే ఉంది. ఇప్పుడు ఈ పెన్షన్లు ఏ ఏ సందర్భాలలో తొలగిస్తారనేది తెలుసుకుందాం. I mean first of all మనం ఆధార్ కార్డ్ చేంజ్ చేయడం అయితే జరిగింది కొన్ని సందర్భాలలో. I mean ఒక పర్సన్కి 45 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఆధార్ కార్డ్ చేంజ్ చేసి 60 సంవత్సరాలు పెట్టుకొని పెన్షన్లు తీసుకోవడం లాంటివి అయితే చాలా జరిగినాయి. సో అలాంటి వారందరికీ వెరిఫికేషన్లు చేసి వీళ్ళు గనక ఆధార్లో చేంజ్ చేసుకున్నట్లయితే వీళ్ళకి పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే వికలాంగులు అనే వాళ్ళు ఉన్నారు కదండి, వీళ్ళకు డిజబిలిటీ అనేది ఉండదు. కానీ వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి సర్టిఫికేట్లు క్రియేట్ చేసుకొని తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వీళ్ళు సదరన్ సర్టిఫికేట్ అనేది బుక్ చేసుకొని డాక్టర్స్ దగ్గరికి మేనేజ్ చేసుకొని అలాంటి సర్టిఫికేట్ని తీసుకొని అప్లై చేసుకొని పెన్షన్లు అయితే తీసుకుంటున్నారండి. ఇప్పుడు 6,000 పెన్షన్ అయింది కాబట్టి దీనికి ఇంకా ఎక్కువ ప్రాధాన్యత అయితే రావడం జరిగింది. 6,000 పెన్షన్ అంటే మామూలు మాట కాదు కదండి. సో ఇలా ఎవరైతే ఫేక్గా పెన్షన్ని తీసుకుంటున్నారో వీళ్ళందరికీ పెన్షన్లు తొలగించాలని సచివాలయ సిబ్బందికి అయితే ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఒంటరి మహిళా పెన్షన్. ఒంటరి మహిళా పెన్షన్ అనేది ఒక భర్త లేని వారికి, పిల్లలు లేని వారికి, కనీసం వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉండని వాళ్ళకి మాత్రమే ఒంటరి మహిళ పెన్షన్ అనేది వస్తుంది. కానీ కొంతమంది అయితే వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ పిల్లలతో అందరితో కలిసి ఉండి కూడా పెన్షన్కి అప్లై చేసుకొని పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఇంకా నాలుగో పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వీళ్ళు రిటైర్మెంట్ అయ్యి కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా కూడా వీళ్ళు మాత్రము మాకు ఎటువంటి పెన్షన్లు లేవు అనేసి ఒక సర్టిఫికేట్ని క్రియేట్ చేసుకొని దాన్ని మటుకు అప్లై చేసుకొని వాళ్ళని అక్కడ ఉండే వాళ్ళని మేనేజ్ చేసుకొని పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఇలాంటి వారందరికీ సర్వేలు చేసి వీళ్ళు అర్హులైతే పెన్షన్లు ఇస్తారు, అనర్హులైతే పెన్షన్లు అయితే క్యాన్సిల్ చేయమని చంద్రబాబు నాయుడు గారి నుంచి గట్టిగా ఆదేశాలు అయితే. సో ఇలా 4 రకాలుగా పెన్షన్లు తీసుకునే వాళ్ళైతే ఉన్నారు AP లో. ఇలాంటి వారందరికీ అంటే వికలాంగులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ సర్వేలు చేసి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.